కేంద్రం నుంచి ఎలాంటి సహాయం అందకపోయినా సరే పన్నెత్తి మాట కూడా అనకుండా మౌనంగా ముఖ్యమంత్రి Chandrababu Naidu ఎందుకు ఉంటున్నారు? ప్రత్యేక హోదా వంటి రాష్ట్ర ప్రయోజనాలను సైతం పక్కన పెట్టి కేంద్రంతో ఎందుకు సఖ్యత పాటిస్తున్నారు? amaravathi రాజధాని శంకుస్థాపనకు వచ్చిన modi నీరు మట్టి ఇచ్చినా సరే బాబు ఎందుకు సరిపెట్టుకున్నారు? వీటి వెనుక పెద్ద రాజకీయ ప్రయోజనమే ఉంది. విషయం తెలియక చాలామంది బాబును ఆడిపోసుకుంటున్నారు. రాష్ట్ర ప్రయోజనాలు ఎలా ఉన్నా, ప్రజలు ఏమైపోయినా సరే ముందు అధికారం కావాలి, దానికి ఉన్న ఆటంకాలు పోవాలి. రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికలు అత్యంత క్లిష్టంగా మారతాయి. రాష్ట్రంలో పోటీలో మిగిలేది tdp, వైసీపీలే. స్వతహాగా అధికార పార్టీపై ఉండే వ్యతిరేకతకు తోడు చంద్రబాబు ప్రజా వ్యతిరేక విధానాలు ప్రజల్ని ఆలోచింపజేస్తున్నాయి, వైసీపీపై అభిమానాన్ని పెంపొందిస్తున్నాయి. ఈ విషయం ముందుగానే గుర్తించిన చంద్రబాబు జగన్పై ప్రతీకారం తీర్చుకోవడానికి పన్నిన వ్యూహంలో భాగంగానే చంద్రబాబు ఈ విధంగా వ్యవహరిస్తున్నారు. జగన్పై కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఎప్పుడో ఇరవై ఏళ్ల నాటి కేసును తిరగదోడి తమిళనాడులోని శశికళను ముఖ్యమంత్రి కాకుండా నిరోధించిన కేంద్రంతో సఖ్యతగా ఉంటే జగన్పై ఉన్న కేసుల విషయంలో కూడా కేంద్రం తమకు మేలు చేస్తుందనే ఆశ చంద్రబాబులో ఉంది. రెండు వేల పంతొమ్మిది నాటికి పరిస్థితులు మారతాయి. రాజకీయ సమీకరణాలు ఇప్పటికే వేగంగా మారిపోతున్నాయి. ఇంకా ఎన్నికలు వచ్చే సమయ సమయానికి వీటి వేగం మరింతగా పెరుగుతుంది. అయితే వచ్చే ఎన్నికల నాటికి కేంద్రం సహాయం తీసుకొని జగన్ దెబ్బతీస్తే తమకు రాష్ట్రంలో తిరుగు ఉండదన్న ఏకైక లక్ష్యంతో చంద్రబాబు ఉన్నారు. కానీ చంద్రబాబుకు మాత్రం కేంద్రం పైన కొంచెం అపనమ్మకం ఉంది. ముఖ్యంగా ప్రధాని modi పైన కూడా ఆయనకు అంతగా నమ్మకం లేదు. కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు పైనే ఆయన ఆశలన్నీ పెట్టుకున్నాడు. modi, అమిత్ షాలు మాత్రం ఇటు చంద్రబాబు అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇద్దరిని సమానంగానే చూస్తున్నారు. ఎవరి అవసరం ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు కాబట్టి ఇద్దరితోనూ స్నేహంతోనే BJP అధినాయకత్వం వెళ్తుంది. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎస్పీతో కలవడంతో అక్కడ పరిణామాలు మారాయి. ఇది బీజేపీకి ఇబ్బందిగానే మారింది. అందుకే రాబోయే రోజుల్లో ఆంధ్రాలో అలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే జగన్ను వదులుకోకూడదనే వ్యూహంతో BJP ముందుకు వెళ్తుంది. ఇది చంద్రబాబుకు కొంత ఆందోళన కలిగించే అంశం. కానీ ఎవరి రాజకీయ ప్రయోజనాలు వారికి ఉంటాయి కదా.